ప్రభావతి ఉదయాన్నే నిద్ర లేచి చీపురు పట్టుకొని బయటకు వచ్చి ఊడ్చుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటో ఏమో డబ్బు కోసం ఇక్కడికి రావడం ఏంటి, ఈ పనులన్నీ చేయడం ఏంటి, చిచి అని చెప్పి అనుకుంటూ పనులు చేస్తూ ఉంటుంది. ఇంతలోనే సత్యం అక్కడికి వచ్చేసి వాళ్ళ అమ్మతో, ఇలా ఏంటమ్మా ఇదేం విచిత్రం అని చెప్పి తను అడుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే తను కూడా, ఏమోరా వచ్చినప్పటి నుండి అన్ని పనులు చేస్తుంది, ఎంతో చక్కగా మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా బాలు వాళ్ళ నాన్నమ్మ కూడా అంటుంది. ఇంకా సత్యం అయితే ప్రభావతితో ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. పెండతో షాంపు కలిపి ఇంకా కల్పించి కల్లాపు చల్లిస్తూ ఇక్కడ చల్లు అక్కడ చల్లు అంటూ తనతో అన్ని రకాల పనులు చేయిస్తుంటాడు. తనకేమో ఆ పెండ వాసన పడక ఇబ్బంది పడుతూ ఆ కల్లాపు చల్లుతూ ఉంటుంది. ఇంతలోనే బాలు అక్కడికి వచ్చేసి అది చూసి ఇలా అనుకుంటాడు, ఈ విషయం వెంటనే పూలగంపకు చెప్పాలి అని చెప్పేసి పూలగంప పూలగంప అనుకుంటూ డోరు కొట్టకుండానే సడన్గా రూమ్ లోపలికి వెళ్తాడు. అప్పటికే మీనా అయితే చీర మార్చుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా మీనాని అలా చూసి బాలు షాక్ అయిపోతాడు. ఇంకా తన వైపు రొమాంటిక్గా చూస్తూ ఉంటాడు. మీనా చీర కట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తన నడుమును చూస్తూ అక్కడే నిలబడిపోతాడు. మరి ఏం జరుగుతుంది ఇంకా అనేది తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.